ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా చాలా దగ్గరయ్యారు కిన్ని debjani గారు. ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో తన ఫ్యాన్స్ అనేవి తన ఫొటోస్ని పెట్టకుండా మాత్రం వెళ్ళలేం మనం ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ దాటి. అంతగా సోషల్ మీడియాలో మేడం ఫొటోస్ వీడియోస్ అనేవి ప్రతిరోజు వైరల్ అవుతూ ఉంటాయి, అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి. సో అందులో భాగంగా ఈరోజు తన క్యూట్ పిక్స్ అన్నింటినీ కూడా ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్లో ఆవిడ క్యూట్ పిక్స్ అన్నింటినీ కూడా వీడియోస్ రూపంలో తన ఫ్యాన్స్ పోస్ట్ చేసిన పిక్స్తో పాటు తను కూడా ఎవ్రీ క్లాస్లో ఒకళ్ళు చాలా అటెన్షన్గా ఉంటారు అంటూ మొన్న పెట్టుకున్న వీడియోనే తన సోషల్ మీడియా అకౌంట్లో కూడా debjani గారు ట్యాగ్ చేసుకోవడం జరిగింది.
ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ప్రతి ఒక్క క్లాస్లో కూడా ఒక అట్రాక్టివ్ అమ్మాయి ఖచ్చితంగా ఉంటుంది, అలాంటి అమ్మాయి మన debjani గారు అంటూ పెట్టిన పోస్ట్కి అయితే కామెంట్స్ చాలా చాలా బాగా వస్తున్నాయి ఫ్యాన్స్ దగ్గర నుంచి. సో ఈరోజు వాటికి సంబంధించిన అన్ని పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. debjani మేడం గారు మరింత సూపర్ సక్సెస్ సాధించాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.